ఏమండి, లూకా సువార్త 10వ అధ్యాయము 42వ వచనంలో సాక్షాత్తు యేసుక్రీస్తు ప్రభుల వారే మరియ ఉత్తమమైనది ఎంచుకున్నది, అది ఆమె వద్ద నుండి తీసివేయబడదు అని అంటే ఏది ఉత్తమమైనది అని మనం ఈరోజు ఒక ప్రశ్న వేసుకుంటే ప్రియులారా, కీర్తన 52వ కీర్తన 9వ వచనములో నీ నామము నీ భక్తుల దృష్టికి ఉత్తమమైనది. దావీదే అంటున్న మాట ఇది. అయ్యా, నీ నామము చాలా ఉత్తమమైనది, నీ నామము చాలా ఘనమైనది, నీ నామము చాలా బలమైనది. ఎందుకు అని అంటే దావీదు గురించి మనం ఒకసారి ధ్యానం చేస్తే ప్రియులారా, ఎంత చెప్పుకున్నా ఆయన గురించి చాలా తక్కువే. ఎందుకు అని అంటే ఒక మాట అంటాడు, గొర్రెల దొడ్డిలో ఉన్న నన్ను సింహాసనం ఎక్కించాడు నా దేవుడు అంటాడు. అది ఏ నామం అంటే దేవుని నామమే ఆయన పట్ల గొప్ప కార్యం చేసింది. అందుకే నీ నామమే ఘనమైనది, నీ నామమే ఉత్తమమైనది అని దావీదు చాలా గొప్పగా దేవుని నామాన్ని గురించి చెప్తున్నాడు. కాబట్టి పిల్లరా, ఈ ఉదయకాల సమయంలో ఏది ఉత్తమమైనది అని అంటే దేవుని యొక్క నామమే. దావీదు విషయానికి వస్తే పిల్లరా, దావీదుని అనేకులు మరి లెక్క చేయకుండా, అనేకులు ఆయన్ని ఎన్నిక లేని వాడిగా, అనేకులు ఆయన్ని చాలా హింసపరిచినట్టుగా మనం బైబిల్లో చూస్తాం. అలాగే ప్రాముఖ్యంగా తన కుటుంబం నుంచే తనకెంత మాత్రము కూడా ఆదరణ లేదు, గౌరవం లేదు, తోడబుట్టిన అన్నల నుండి లేదు, తల్లిదండ్రుల నుంచి లేదు, సమాజం నుంచి లేదు, సంఘం నుంచి లేదు, ఎక్కడ కూడా దావీదుకి ఆదరణ లేదు. ఎవరు కూడా తన పట్ల ప్రేమ చూపేవాళ్ళు లేరు. కానీ బాల్యము నుండే అడవిలో బ్రతకడం, అలాగా తన జీవితాన్ని గడుపుకుంటూ వస్తుంటే ఎప్పుడైతే సమూయేలు ప్రవక్త మరి అభిషేకించడానికి వచ్చినప్పుడు అన్నలందరినీ తీసుకొచ్చి తండ్రి ముందు పెట్టాడు. కానీ దావీదు గురించి ఒక మాట అంటాడు, ఇంకా నీకెవరైనా ఉన్నారా అని అంటే కడాసారివాడు. అంటే ఆ మాట చదివినప్పుడు ప్రియులారా నాకు అనిపిస్తుంది, కడాసారివాడు అంటే ఎన్నిక లేదు, కనీసం ఎక్కడ కూడా ఆయన పేరు చెప్పడానికి కూడా వాళ్ళు ఇష్టపడట్లేదు. అలాంటి ఆయన అంటున్న మాట ఏమిటంటే, అయ్యా నీ నామము చాలా ఘనమైనది, శక్తి కలిగినది, నీ భక్తులకి నీ నామము ఎంతో ఉత్తమమైనది అంటున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక.